Hello sunshine people, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఒక ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ నాకు పాప, తర్వాత బాబు. ఇప్పుడు బాబుతో బిజీగా ఉన్నాను కాబట్టి ఇక నేను వీడియోస్ చేయలేదు ఇన్ని రోజులు. ఇప్పుడైతే కొంచెం బాబు అయితే 7 మంత్ ఎండ్ అయ్యి 8 మంత్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక తీయొచ్చు అని డిసైడ్ అయ్యి వీడియోస్ అయితే చేస్తున్నాను. మేము ముందుకైతే ఒక చిన్న కంటెంట్తో అయితే మేము వస్తున్నాను. ఇన్ని నెలలు నేను నేర్చుకున్న పనులు, కొన్ని వంటలు, ముఖ్యంగా అయితే చిన్నపిల్లల్ని వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం ఇబ్బంది పడకుండా ఎలా చూసుకోవాలి అని చెప్పేసి ఇది ఫస్ట్ వీడియో కాబట్టి సంవత్సరం తర్వాత ఒక చిన్న పూజ అయితే చేసుకున్నాను. ఈ పూజ వీడియో అయితే నేను మొత్తం షేర్ చేయట్లేదు, ఎందుకంటే చాలామంది ఇళ్ళలో పూజ చేసుకునే ఉంటారు కదా. నేను కూడా మామూలుగా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. అందువల్ల మీకు ఈ వీడియో అయితే పూర్తిగా ఇక్కడ పెట్టట్లేదు. ఈ వీడియో మీ ఇండ్లలో చిన్నపిల్లలు తల్లులు ఉంటే వాళ్ళ బాగా ఉపయోగపడుతుంది. మీకు ఒకవేళ ఈ వీడియో ఏమాత్రం నచ్చినా వాళ్ళకి షేర్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పటి నుంచి వచ్చే వీడియోస్లో 6 సంవత్సరాల పాప, 7 నెలల బాబుతో నేను చేసిన పనులు, ఇంటి పనులు, వంట పనులు, వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో నేను ఎలా ఉంటాను అనే విధంగా వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను ఇంట్లో పెద్దవారు ఎవరు లేనప్పుడు మనమే ఎలా పిల్లల్ని చూసుకోవాలి, ఇక వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో పనులు ఎలా చేసుకోవాలి, మన టైం మేనేజ్మెంట్ ఎలా ప్లాన్ చేసుకుంటే పనులు అవుతాయి, అలాగే పూజ కూడా వాళ్ళు ఉన్నప్పుడు ఎలా, వాళ్ళు పడుకున్నప్పుడు ఏ పనులు చేయాలి, వాళ్ళు మెలకువతో ఉన్నప్పుడు ఎలాంటి పనులు చేయాలనేది ఇక వచ్చే ముందు ముందు వీడియోస్లో అయితే చూపిస్తాను. ఇది మామూలుగా అయితే ఒక వీడియో తీసి దానిలో మీకు కొంచెం వీడియోస్ చేస్తున్నాను చెప్పడం నా ఉద్దేశం. అందువల్ల ఒక చిన్న వీడియో, ఒక వ్లాగ్ లాగా తీసి ఈ వాయిస్ ఓవర్ అయితే చేస్తున్నాను. నేను బియ్యం కడిగిన నీళ్ళు ఈ మధ్యన చెట్లకు పోయడం అలవాటు చేసుకున్నాను. ఇంతకుముందు నేను సింక్లో పారబోసేదాన్ని, ఇంత బయట పారబోసేదాన్ని. ఇది కొన్ని వీడియోస్ చూస్తూ నాకు అలవాటు చేసుకున్న పని అనమాట. అలాగే నేను కొన్ని అలవాటు చేసుకున్న పనులు, అలా కొన్ని సాంప్రదాయక పనులు ఉంటాయి కదా, వాటిని అలవాటు చేసుకున్న పనులు మీకు షేర్ చేద్దామని అయితే వీడియో స్టార్ట్ చేశాను. కొంతమంది వీడియోస్ చూస్తూ ఉంటాను, అందులో నాకు కొన్ని నచ్చిన విషయాలు కూడా పాటిస్తూ ఉంటాను. ఆ పాటించిన విషయాలు మీతో కూడా వీడియోస్ చేస్తూ నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏమిటంటే, మీరు వీడియోస్ చేయట్లేదా, ఎందుకు చేయట్లేదు అని అడుగుతున్నారు. మా రిలేటివ్సే అడుగుతున్నారు. వీడియోస్ చేసినప్పుడైతే ఎవరు చూడలేదు, చేయనప్పుడు మాత్రం అడుగుతున్నారు. నా లాస్ట్ వీడియో కొబ్బరి పీచుతో ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్, కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే నా ఇంట్రడక్షన్ వీడియో కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కూడా నేను ఆ వీడియో ప్రొవైడ్ చేస్తాను. ఈ కవర్ చూపించడానికి కారణం ఏమిటంటే, నేను మార్నింగ్ లేవగానే ఈ కవర్ని చూశాను. అందులో ఒక 1 రూపీకైనా 2 రూపీస్ కైనా కనిపించింది. ఉదయం లేవగానే మనం అలా డబ్బులు చూస్తే మంచిదని నాకు తెలుసుకున్న విషయం. ఇందులోనే మీకు మొదట నేను తెలుసుకున్న విషయం షేర్ చేద్దామని వీడియోలో చూపిస్తున్నాను అంతే. ఇక ఇంట్లో అయితే నా వంట పని అవుతుంది, పూజ పని అయిపోయింది, పిల్లలు ఇంకా లేవలేదు. నాకు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, టీవీ ఆన్ చేయగానే పిల్లలు అయితే లేచారు. ఇక వాళ్ళని చూడ్డానికి బెడ్రూమ్లోకి అయితే వచ్చాను. సో ఫ్రెండ్స్, నేను చెప్పదలుచుకున్న విషయం మీకు అర్థమైంది కదా, నేను స్టార్టింగే చెప్పేసేసాను. ఇప్పటి నుంచి ఒక చిన్న కాన్సెప్ట్తో అయితే వీడియోస్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఇంతకుముందు సపోర్ట్ చేసినట్టే చేస్తారని నమ్ముతూ ఆశిస్తూ నమ్ముతున్నాను. ఇంట్లో హస్బెండ్ ఉన్నప్పుడు, ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు హడావుడి లేకోకుండా ఒక చిన్న ప్లానింగ్ ప్రకారం ఇంట్లో పనులు ఎలా చేసుకోవాలి అని నేను కొన్ని విషయాలు అయితే నేర్చుకున్నాను. ఈ 9 నెలలు, 8 నెలలు నేను నేర్చుకున్న కొన్ని విషయాలు, నాకు అనుభవమైన విషయాలైతే మీకు ఇప్పటి నుంచి వీడియోస్లో వస్తూ ఉంటాయి. ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఖచ్చితంగా అందరికీ అర్థమవుతుంది. ప్రతి ఒక్క వీడియో చాలా మంచి మెసేజ్తో అయితే వస్తానన్నమాట. ఫస్ట్ నేను క్రాఫ్ట్స్ చేద్దామనుకున్నాను, కానీ క్రాఫ్ట్స్ వీడియోస్ చేయాలి అంటే ఒక చిన్న బాబుతో అయితే అది సాధ్యమయ్యే పని కాదనిపించింది. నేను ఇప్పుడు నేర్చుకున్న కొన్ని పనులు ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇవైతే నాకు బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఇది బాగా అందరికీ యూజ్ అవుతుంది. చిన్న పిల్లలు ఉన్న తల్లులకు ఉపయోగపడుతుంది. ఇంట్లో అప్పుడే అంటే కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఎప్పుడు లేవాలి, ఎప్పుడు పడుకోవాలి, ఇంకా మనకు పూజ చేసుకోవాలనిపిస్తుంది కానీ మనము లేచిన టైంకి పూజ చేసుకోవడం కుదరదనమాట. అంటే టైము లేట్గా లేవటం వల్ల చేసుకోలేము. ఆ విధంగా కాకుండా ఒక ప్లానింగ్ ప్రకారం ఎప్పుడు లేవాలి, ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు పూజ చేసుకోవాలి అనే చాలా కొన్ని ఆసక్తికరమైన విషయాలతో అయితే మీకు వీడియోస్ చేస్తూ ఉండాలనుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను పూజ అయితే అయిపోయింది. బెడ్రూమ్లో అయితే ఇంకా ఉడవలేదు, ఎందుకంటే పిల్లలు, నేను బెడ్రూమ్లో ఉడవాలంటే ఫ్యాన్ బంద్ చేయాలి కాబట్టి నేను ఇంకా ఉడవలేదు. సో లైక్ చేస్తారని ఆశిస్తూ కామెంట్ కోసం ఎదురు చూస్తూ మీ స్వాతి. బాయ్.